వంది అంటే స్తోత్రపాఠం చేస్తారు రాజుని. మీరు ఇంతకుముందు ఇన్ని విషయాలు సాధించారు అని చెప్పి రాజును ఉద్దేశించి మాట్లాడుతూ కీర్తన చేస్తారు. ఎందుకు అంటే వంది మాగది ఇద్దరు ఉంటారు. మాగది రాజు యొక్క వంశాన్ని కీర్తిస్తాడు. మీ వంశంలో ఇంతటి మహాపురుషులు పుట్టారు, ఇంతటి త్యాగమూర్తులు పుట్టారు అని చెప్తాడు. అంటే ఇంతటి మహాపురుషులు పుట్టిన మా వంశం నా వల్ల కళంకితం కాకూడదు, నేను తప్పు చెయ్యకూడదు, వాళ్ళకి అపకీర్తి తేకూడదని రాజు గమనించుకుంటాడు. రాజు చేసిన సాధితములను వంది వర్ణిస్తాడు స్తోత్రం చేసి. ఇతపూర్వం ఇన్ని విషయాలు సాధించి కీర్తి పొందినవాణ్ణి ఇప్పుడు నేను తప్పు నిర్ణయం తీసుకుని అపకీర్తి పాలు కాకూడదు. ఇప్పుడు కూడా అంతే పూనికతో నా కీర్తి అజరామరమై అట్లాగే ఉండేటట్టుగా నేను నిష్పక్షపాతంగా పరిపాలన చెయ్యాలని రాజు తనని తాను హెచ్చరిక చేసుకోవడానికి వంది మాగది సాధనములు. అందుకని వాళ్ళు స్తుతి పాఠకులు ఉంటారు తప్ప అదే పనిగా ఏదో పొగడ్డం కోసం అని చెప్పి వంది మాగది ఉంటారు రాజు దగ్గర అని అనుకోకూడదు. రాజుకి అట్లా చెప్పడం కష్టం కాబట్టి వీళ్ళిద్దరూ ఆ సందర్భాన్ని బట్టి రాజు తప్పటడుగు వెయ్యకుండా ఎప్పుడు ఏ కీర్తన చేస్తే, ఎట్లా స్తోత్రం చేస్తే రాజు బుద్ధికి ప్రచోదనం అవుతుందో అట్లా కీర్తన చేస్తారు. అంటే రాజు వంశచరిత్ర, రాజు సాధితములు ఇవన్నీ అంత అందంగా సమయోచితంగా చెప్పగలిగినటువంటి ప్రజ్ఞాశాలురయ్యి ఉండాలి వాళ్ళు.